దగ్గరికి తీసుకురా. ఫైనల్లీ మనమైతే టెర్రస్ పైకి వచ్చి దగ్గర తీసుకొచ్చి
ఫేస్ చూపించాలా వద్దా?
చెట్టు చూపి జాగ్రత్తగా దీన్ని అట్లనే మనం వేరే దాంట్లో షిఫ్ట్ చేద్దాము. అసలు చూడండి, దగ్గరకు వచ్చి వంకాయలు చూపి అట్లనే చూడండి. ఓకే, ఇక్కడైతే పెడతాను నేను. ఇది మట్టి ప్రిపేర్ చేసుకుందాం మనం.
రావాలా?
ఈ బకెట్ల నుంచి ఈ టమాటా ముక్కలు తీసేస్తున్నానండి. ఆల్రెడీ ఎండిపోయినాయి, ఎండింగ్ స్టేజ్కి వచ్చేసినాయి కాబట్టి టమాటాలు తెంపేసుకుంటాను నేను. తెంపేసుకొని దీంట్లో చూడండి ఎన్ని టమాటాలు ఉన్నాయి చూడండి. ఆల్రెడీ వేరే నార వేసుకున్నాను నేను. అయితే ఈ టమాటాలు తర్వాత తెంపుకుంటాను నేను. ప్రజెంట్ అయితే ఈ మట్టిని మనం ఆ వంకాయ చెట్టు కోసం మంచిగా ప్రిపేర్ చేసుకుంటాను నేను. అంటే ఒక్క చెట్టు ఒక దాంట్లో పెడితే చాలా వంకాయలు వస్తాయండి, అందుకనే. అయితే ఫస్ట్ బకెట్లో పెట్టుకుందాం అనుకున్నా, కాకపోతే ఇది ఖాళీగా ఉందన్నమాట. నేను కిచెన్ వేస్టేజీ టెర్రస్ పైన ఊడ్చిందంతా ఇందులో వేసి పెట్టిన. ఇట్లా నిండా ఇక్కడ వరకు వేసి నిండే నేను, కిందికి వెళ్ళిపోయింది, మంచిగా మక్కిందనమాట ఎరువు అంతా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది పశువుల ఎరువు ఇది. మొబైల్ మిస్ అయ్యి కింద పడిపోయింది. పశువుల ఎరువు కొంచెం కలుపుదాం దీంట్లో. కలిపేసి కొంచెం మట్టి వేసుకొని ఆ వంకాయ చెట్టును దీంట్లో షిఫ్ట్ చేసుకుందాము. ఓకేనా? చూడండి ఇట్లా ఉంది. ఇవి ఉన్నాయి, కాకపోతే అది పెద్దగా ఉంది కదా, బెటర్ ఏమని నాకు అనిపించింది అనమాట. ఒక్క దాంట్లో ఒకటే మొక్క పెడితే చాలా హెల్తీగా బ్రింజాల్స్ మనం ఒక్కసారి తెంపినప్పుడు ఒకసారి కర్రీకి అవుతాయండి మంచిగా పెట్టుకుంటే. అందుకనే ఇట్లా ఈ దాంట్లో పెట్టేసుకుందామని. ఇంకా నా దగ్గర పొడి వంకాయలు సేమ్ ఇట్లనే వాటర్ డబ్బాలనే ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా ఒక్కసారి తెంపితే ఒక్కసారి మొత్తం ఒక రోజుకు కర్రీకి వచ్చేటట్టు వస్తున్నాయి అన్నమాట. అందుకనే ఇట్లా సింగిల్గా దీంట్లో పెడదామని. అడుగున చూడండి అసలు, అంటే ఎరువు అంతా ఇట్లా మక్కిపోయిందనమాట బాగా. ఇవన్నీ టమాటా చెట్లు ఉండండి, తీసేసిన నేను. ప్రతి దాంట్లో కిచెన్ వేస్టేజ్ అంత ఉంటుందండి, చూస్తారు కదా టమాటా అంతా. మనకు మట్టి తక్కువ పడుతుంది, కిచెన్ వేస్టేజ్ అంతా కిచెన్లో అంతా కలపడం వల్ల. ఒకసారి చూడండి ఇక్కడ అంతా కనిపిస్తుంది కదా.
కరివేపాకు కొత్తిమీర కట్టెలకు ఉండే ఈ కవర్ ఉంటుంది కదా కట్టింది ఇట్లా, అది కూడా మా పిల్లలు అట్లనే వేసేస్తారు అనమాట. చూడండి మక్కిపోయింది టమాటా, అట్లా అట్లా ఉంటుంది. ఓకే, మనమైతే ఇప్పుడు మట్టి అంతా దీంట్లో వేసేసుకొని వంకాయ చెట్టుని అయితే షిఫ్ట్ చేసేసుకుందాం. నాన్న ఒకసారి ఇటు రావా? నేనే తీసుకుంటున్నానండి వీడియో, అందుకని మా బాబుని పిలుస్తున్నా. ఓకేనా? సరే నేనే తీసుకుంటాను ఆ వీడియో, నేనే తీసుకుంటాను, అందుకనే ఒక్కటి తింకర అవుతుంటుంది, ఏమనుకోవద్దు. ఇట్లా నేను పట్టుకొని ఇక్కడ నిల్చో. సరే సరే దగ్గర తీసుకురా, ఇది ఆన్ చేసి. ఒకసారి చూడండి, నేను కిచెన్ వేస్టేజ్ అంతా ఇందులో వేసిన కదా. డన్. మనం ఏం చేద్దామంటే దీన్ని ఏం ఏర్లను డిస్టర్బ్ చేస్తలేను నేను, డైరెక్ట్ పెట్టేసి పైనుంచి దగ్గరికి తీసుకొచ్చి చూపించిన కదా. మట్టి అయితే ఎరువేసుకున్న దాని లోపల నేను ఆల్రెడీ ఇంకా మొత్తం అడుగున అయితే మక్కింది మంచిగా మట్టి. దాంట్లోనే నేను ఇది మొక్క పెట్టేసిన. సింగిల్గా ఒకటే దాంట్లో ఒక మొక్క పెడితే మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, అంటే బాగా మనకు ఎక్కువ వస్తాయి అన్నమాట బ్రింజాల్స్. ఎర్త్ వామ్స్ కూడా వేసేస్తున్నాను అనమాట దాంట్లో, కనిపిస్తుందా? ఇట్లా ఎర్త్ వామ్స్ వేసేస్తే మనకు తొందరగా ఇంకా మొక్క హెల్తీగా ఉంటుంది అనమాట. మట్టి మొత్తం గుల్ల గుల్ల వేస్తాయి కదా ఎర్త్ వామ్స్, అట్లా. ఇంకా మట్టి వేసేస్తాను. చెట్టు వంకాయలు అసలు ఎట్నో నేను కిచెన్ వేస్టేజ్ చేసినప్పుడు ఇట్లా ఈ మొలక అయితే మొలిచింది విత్తనం నుంచి. ఒకసారి వేసేసుకుంటే ఇంకా సమ్మర్లో మొత్తం దీనికి వంకాయలు వచ్చేస్తాయి మనకు. టమాటాలు ఆల్రెడీ ఉన్నాయి. వంకాయలు 2-3 రకాలు ఉన్నాయండి ప్రజెంట్ నా దగ్గర అయితే. పొడి వంకాయ ఉంది, సారు వంకాయ అంటాం కదా అది ఉంది, ఇంకా ఇది తెల్ల వంకాయ.
ఓకే, ఇదిగో వాటర్ అయితే పోషిస్తున్నా. ఇక్కడ పక్కన పెట్టేసేస్తే ఇంకా సెట్ అయిపోతుంది అదే. ఎందుకంటే మనం రూట్స్ని ఏం డిస్టర్బ్ చేయలేం కాబట్టి అది సెట్ అయిపోతుంది ఇంకా. ఓకే, వేరేది ఓకేనా. ఇంతే అండి. మొక్కను మనము షిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు అట్లా రూట్స్తోని తీసుకొచ్చి అట్లనే పెట్టేస్తే ఇంకా డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. పీకడం వల్ల రూట్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ మొక్క చనిపోతుంది. అందుకనే నేను ఇట్లా చేసిన. చూడండి, వాటర్ డబ్బా ఇది. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ మీకు చెప్పిన కదా, ఒక్క దాంట్లో ఒకటే మొక్క. ఇది వాటర్ డబ్బనే, ఇది కూడా వాటర్ డబ్బనే. ఇక్కడ చూడండి, అసలు ఇది బుడమకాయ అనుకుంటా మేబీ, నేను చూడలేదు అసలు, ఇప్పుడే చూసిన. దీంట్లో కూడా ఒకటే ఉంది, దీంట్లో ఒకటే ఉంది, దాంట్లో ఒకటే ఉంది. 100 రూపీస్ టబ్ అండి ఇది. ఇట్లా ఒకటి ఉంది. ఒక్కసారి తెంపినప్పుడు ఒకసారి కర్రీకి వచ్చేస్తాయి అనమాట బ్రింజాల్స్. అందుకనే ఒక్కొక్కటి పెట్టుకుంటున్నాను నేను. పెట్టాను. ఫైనల్లీ ఇదైతే షిఫ్ట్ చేసేసిన. Thank you for watching. మీకు వీలైతే ఇట్లా ట్రై చేయండి. మొక్క పీకితే ఎండిపోతుందేమో అనే ఆలోచన ఏమి ఉండొద్దు, ఎందుకంటే మట్టితో పాటు తీస్తే మనకు మొక్క డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. అందుకనే నేను ఇట్లా తీసిన, మీతో షేర్ చేసుకుంటున్నా. Please subscribe my channel. నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో, మాకు తెలిసినంత వరకు షేర్ చేసుకుంటున్నా. ఓకే, ఎండాకాలం కాబట్టి మొక్కలకు వాటర్ మాత్రం కంపల్సరీ చూసుకోండి, లేకపోతే ఆడబట్టి ఎండిపోతాయి అన్నమాట. చాలా పూత వచ్చిందండి దీనికైతే. ఇక్కడ చూడండి, చెట్టు నిండా పూతుంది. Bye, see you next video.